బావత్ మీడియా న్యూస్ కి స్వాగతం కాప్రా మున్సిపాలిటీ పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో గణేష్ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు దాని గురించి చెబుతారు అనుకో శ్రీ మహాగణాధపతి మహా సరస్వతి జయనమ శ్రీ గురుభ్యో నమ హరే ఓం పూర్వము మహర్షులు మహర్షులందరూ కూడా కూర్చొని ఉన్నారు అయ్యా సూత మహర్షులు చెప్తున్నాడు తదిమ మునులు కూడా వింటున్నారు అసలు ఆయన చెప్పడం ఏమిటి వీళ్ళందరూ కూడా వినడం ఏమిటి వీళ్ళకి తెలీదా అని చెప్పేసి ఆయన కాదు అది ఏమిటయ్యా అంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే అన్నారు అంటే మహావిష్ణు రూపొక్క వ్యాసుడు ఆయన ప్రియ శిష్యుడు సూత మహర్షి ఆయనకి ఏం చేశాడు అంటే యొక్క పద్దెనిమిది పురాణాలు అన్ని కూడా నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు అన్నీ కూడా ఆయనకు అప్పజెప్పి ఆయన లోక వ్యాప్తం చేయమని చెప్పేసి అని చెప్పేసి ఆయనకు అప్పజెప్పాడు చక్కగా వ్యాసుడు చెబుతా సూత

ఓం ప్రాణాయిష్క ఓం సమానాయుష్క ఓం ప్రాణాయిస్క ఓం విధానాయిస్క ఓం సమానాయుష్క మంటపస్థనాభా సకల దేవతా స్వరూపాయ శ్రీవరసిద్ధి వినాయక స్వామిని మహాయథాశక్తి షోడోపచార పూజా సమయే కదలీఫల సహిత రసలేఫల సహిత నారికేళ ఫల సహిత మధుర పదార్థ నైవేద్యం సమర్పాయాన్ని ఒక చుక్క నీళ్లు చూపించి ఆ కొత్త నీళ్ళ గ్లాసులో వదిలిపెట్టను अश्व प्रक्षा लि मल्ल गोसारे पाद प्रक्षाया मुखे शुद्धिया आचरण सामर्या मुके गोको सारी मुखे शुद्धिया आचरण सामर्पया मध्ये मध्ये पानीन आभी അതു <laughs> അത <laughs> ఈ యొక్క మమిచార్యంలో ఈ యొక్క నాలుగు విధాల్లో కూడా రామచంద్రుడు కానీ దమ్మరాజు గానీ స్వీక్రుడు కానీ అందరూ కూడా తిరిగి యొక్క ప్రదేశం అటు పెట్టండి అందుకని భూమి అది అందుకని ఏది చేసినా కూడా వీళ్ళందరూ కూడా అందరూ కూడా అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు అలా వీళ్ళందరూ కూడా చక్కగా కూర్చొని ఈ యొక్క పురాణ ఘటన చేస్తుంటారు చూసి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు అప్పుడు వీళ్ళందరూ అయ్యా మరి అన్ని కూడా చెప్తున్నారు చక్కగా రోజు చెబుతున్నారు ఒక చిన్న

హారతి తీసుకొని అందరూ అప్పుడే స్వామి స్వామివారి కథ చెబుతాను మీరు అప్పుడే అవ్వలేదు వెళ్ళొద్దు అది తీర్థము ప్రసాదం ఇచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత వెళ్తురు కానీ అదే